నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారికి, శ్రీ కొల్లు రవీంద్ర గారికి, శాసనసభ్యులు వర్ల కుమార్ రాజు గారికి, వెలుగొండ రాములు గారికి, మాజీ శాసనసభ్యులు రాంబాబు గారికి, ఈ సంస్థ వ్యవస్థాపకులు ప్రముఖ పారిశ్రామికవేత్త సాంబశివరావు గారికి,
సహకారాలు ఈ రాష్ట్రానికి అందుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే ఈ 5 సంవత్సరాల్లో మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుండటంలో ఎటువంటి సందేహం లేదు. తద్వారా ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తూ మరొకసారి ఈ శ్యామ్ ఆక్వా వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా వారు అనేక ఫ్యాక్టరీలు స్థాపించాలని, ఈ సంస్థ ఇంకా ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో అన్ని వర్గాలకు కూడా అవకాశం కల్పించే విధంగా మరి ఉపాధి ఇచ్చి ఈ కూలీ ఎవరైతే స్టాఫ్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా మీ పాలసీస్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much, గౌరవనీయులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, Honorable Minister for Housing, Information and Public Relations, Government of Andhra Pradesh.
And తదుపరి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ కేంద్ర సహాయ మంత్రి వర్యులు కేంద్రాన్ని
ఆక్వా పేరుతో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని ప్రారంభించడం జరిగింది. దాదాపు 2000 మందికి ఉపాధి కల్పించేటువంటి పరిశ్రమ ఇది ఈ ప్రాంతంలో. అలాగే గతంలో కూడా ఆయన పెద్ద ఎత్తున అనేక మందికి ఉపాధి కల్పిస్తూ రైస్ మిల్లర్గా, అలాగే పెద్ద మిర్చి ఎక్స్పోర్టర్గా, ఆల్ ఇండియా మిర్చి ఎక్స్పోర్టర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉండి ఆయన పెద్ద ఎత్తున అనేక వేల మంది ఉపాధి కల్పించారు. ఏదైతే కేంద్రంలో ప్రభుత్వం ద్వారా ఇవాళ ఇక్కడ ఫిజికల్గా మేము ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ కూడా దీన్ని ఢిల్లీ నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వర్చువల్గా ప్రారంభించారు అనేటువంటి విషయం ముందుగా మీ అందరూ అర్థం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి సబ్సిడీలు ఇస్తూ ఉంది.
అలాగే ఢిల్లీలో 3 రోజుల పాటు, ఈ రోజు నుండి 3 రోజుల పాటు వరల్డ్ ఫుడ్ ఇండియా అనేటువంటి ఒక ఫెస్టివల్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ ఫెస్టివల్ సందర్భంగా ఇవాళ ప్రధానమంత్రి గారు ఢిల్లీలో భారత మండపం నుంచి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ పొందినాయో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ద్వారా వాటిని ప్రముఖమైనటువంటి సంస్థలు కొన్నింటిని ఆయన వర్చువల్గా ఢిల్లీ నుండి ప్రారంభించడం జరిగింది. అందులో ఇవాళ మనం ఉన్నటువంటి శ్యామ్ ఆక్వా ఒకటి అనేటువంటి విషయం ఇది మనందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజల వాసులందరికీ కూడా ఒక గర్వకారణం అనేటువంటి విషయాన్ని.
కొంచెం పైకి లేపండి పీటీఐ అన్నా, హెచ్ఎండి కొంచెం పైకి లేపండి.